ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ముఖ్యంగా ఎన్నికల సంఘం సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. దీంతో ఎన్నికల కోడ్ రాష్ట్రంలో అమలు కావడం జరిగిందనమాట. ఇక మన దగ్గర ఎంతకు మించి అనేది డబ్బులు అనేది ఉంటే కనుక సీజ్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఏంటి కొత్త రూల్స్, మారిన అప్డేట్స్ ఏంటి అనేది కూడా వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి కానీ ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే స్థానిక సంస్థల ఎలక్షన్లు అనగా గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు, అదేవిధంగా ward member, Z P T C, M P T C election సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట. మొత్తం ఐదు దశల్లో అయితే ఎలక్షన్లు అయితే నిర్వహించడానికి కేంద్రం అంటే ఎన్నికల సంఘం సిద్ధమైంది. ఇందులో వచ్చేసి రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లోనూ మండలాల్లోనూ మొత్తం ఎలక్షన్లు అనేది నిర్వహించడానికి సిద్ధంగా ఉంది. సో నామినేషన్ వేయడానికి మనకు అక్టోబర్ తొమ్మిది తారీఖు అంటే సో మనకు వారం రోజుల సమయం మాత్రమే ఉంది. నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. సో దీంతో ఏదైతే ముఖ్యంగా వార్డు సభ్యుల ఎన్నికలు జరగనున్నాయి కాబట్టి ఇవన్నీ ప్రక్రియ నవంబర్ పదకొండుతో అంటే వచ్చే నెల పదకొండుతో అయితే ముగుస్తుందన్నమాట. దీంతో తక్షణమే ఎలక్షన్ సంబంధించినటువంటి కోడ్ అనేది అమల్లోకి వస్తుంది కాబట్టి సో ఇక ఈ కోడ్ అనేది ఎలక్షన్ ముగిసేంత వరకు కూడా అమల్లోనే ఉంటుందన్నమాట. సో దీంతో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏమవుతుంది, ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ముఖ్యంగా మనకు ప్రభుత్వ పథకాలు ఏదైతే ఉన్నాయో సో కొత్త వాటికి కావచ్చు వాటిపైన ఆంక్షలు అయితే ఉంటాయి. ఇక కొత్త వాటిని అమలు చేయడానికి అవకాశం లేదు. ఎన్నికల కోడ్ సందర్భంగా అక్రమంగా ఏదైతే నగదును కనుక తీసుకెళ్లడం కావచ్చు, రవాణా అరికట్టేందుకు అధికారులు అక్కడక్కడ చెక్ పోస్టులు అవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. కఠిన నిబంధనలు అయితే అమలు చేస్తారు కాబట్టి సో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఒక సామాన్యుడు ఒక వ్యక్తి దగ్గర అయితే యాభై వేలు మాత్రమే నగదు తీసుకెళ్ళడానికి అనుమతి అయితే ఉంటుంది. అంతకన్నా ఒక్క రూపాయి ఎక్కువగా ఉన్నా కూడా సరైన పత్రాలు కనుక లేకపోతే నగదు అనేది అధికారులు సీజ్ చేస్తారనమాట. అయితే ఒకవేళ మనము ఆ డబ్బులు అనేది ఎక్కువ మొత్తంలో ఎలాంటి పరిస్థితుల్లో తీసుకోవడానికి ఛాన్స్ ఉంది, ఎలాంటి పత్రాలు అయితే ఉందని తెలుసుకుందాం. అయితే ఎన్నికల అధికారి, IT అధికారి, జిఎస్టీ అధికారులు కూడా వీటిని సమాచారం అందించి డబ్బును కూడా కోర్టులో జమ చేస్తారన్నమాట. ఎక్కువగా అనుకున్నట్లయితే తక్కువ మొత్తంలో దొరికినప్పుడు రెవెన్యూ అధికారుల వద్ద జమ చేస్తారు. సో ఇక నిబంధనలకు లోబడి అయితే ప్రజలందరూ ఏదైతే నడుచుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. దీంతో ధృవపత్రాలు మీరు ఎటన్నా వెళ్ళినప్పుడైనా తప్పనిసరిగా డాక్యుమెంట్లు అనేది చూపించాల్సి అయితే ఉంటుంది. సో ఎలాంటివి చూపించాలి ఏందనేది క్లియర్గా ఇచ్చారనమాట. అంటే ఇందులో ప్రధానంగా ఎలాంటి వాటికి మినహాయింపిస్తారనేది కూడా ఇచ్చారు. అత్యవసర వైద్యం, చాలామంది వైద్యం కోసం వెళ్తుంటారు, లక్షల్లో ఖర్చు అవుతాయి కాబట్టి. అదేవిధంగా కాలేజ్ ఫీజులు, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి చాలా మొత్తంలో ఖర్చు చేస్తుంటారు కాబట్టి అవసరాల మొత్తంలో నాకు తీసుకెళ్తే తప్పనిసరి సరైన ఆధారాలు ఉంచుకోవాలన్నమాట. సో ఇక ఎందుకంటే ఆ పత్రాలు చూపించగలిగితేనే, లేదంటే డబ్బులు అనేది చూపిస్తే మళ్ళీ డబ్బులు అనేది తిరిగి అనేది ఇస్తారనమాట. లేదా చూపించని పక్షంలో డబ్బులు జప్తు అంటే సీజ్ చేస్తారనమాట.
ఎలాంటి పత్రాలు మన దగ్గర ఉండాలి ఏంటనేది అడుగుతున్నారనమాట. సో ఇందుకు సంబంధించి బ్యాంకు లావాదేవీలో కనుక మీరు తెచ్చుకున్నట్లయితే అందులో వచ్చేసి ఆ ఏ అకౌంట్ నుంచి డ్రా చేశారు ఏందని అకౌంట్ డీటెయిల్స్, పాస్ పుస్తకం జిరాక్స్ కావచ్చు, అదేవిధంగా ఏటీఎం సంబంధించి తీసుకుంటే ఏటీఎం చీటీ కావచ్చు. అదైతే ఒకవేళ వ్యాపార లావాదేవీలు వస్తువులు లేదని ధాన్య నిమిత్తం కనుక డబ్బులు కనుక విక్రయించి కొనుగోలు అమ్మకాలు జరిగినట్లయితే దానికి సంబంధించి రసీదులు అయితే అడుగుతారు. సో తర్వాత ఆస్తి లావాదేవీలకు సంబంధించి అంటే బీ అంటే ఇప్పుడు కొంతమంది భూములు కొనుగోలు చేయడం, అమ్మకాలు చేయడం ఇలాంటివి జరుగుతుంది. దానికి సంబంధించి డాక్యుమెంట్లు కూడా చూపించాల్సి ఉంటుంది. వ్యాపార సేవల ద్వారా వచ్చిన డబ్బు అయితే లావాదేవీలు పూర్తి వివరాలు అయితే ఏదైతే చూపించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా సో ఇవన్నీ కూడా కొత్త రూల్స్, కొత్త అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా ఈ రెండు నెలల పాటు అయితే ఎలక్షన్ అయ్యేంత వరకు కూడా కూడా అయితే అమలు అయితే ఉంటుందన్నమాట.